ఫ్రెండ్స్, ఇక ఉచిత బస్సు ప్రయాణం, ఈ బస్సుల్లో కూడా ప్రయాణించవచ్చు, మరో కొత్త రూల్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఏంటి ఆ కొత్త రూల్, ఎందుకు పెట్టారు, దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ అయితే చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఇది నా సీటు అంటూ ధైర్యంగా కూర్చొని ప్రయాణం చేసే రోజులు మగవారికి వచ్చేసాయి. ఇన్ని రోజులు తెలంగాణ ప్రభుత్వ మహిళా పథకంలో భాగంగా టీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాలు కల్పించిన విషయం తెలిసింది. అయితే దీనివల్ల మగవారికి సీట్లు లేకుండా పోయాయి. ఎంత దూరమైనా నిలబడి ప్రయాణం చేయాల్సి వచ్చింది. కాగా ఇప్పుడు పురుషుల కోసం ప్రత్యేక బస్సులు ప్రారంభించినట్టు తెలుస్తుంది. పురుషులు మాత్రమే అనే బోర్డుతో ఓ ఆర్టీసీ బస్సు హైదరాబాద్లో దర్శనమిచ్చింది. దీంతో మగవాళ్ళు మనకు కూడా ఇక స్వాతంత్రం వచ్చిందని ఎగిరి గంతేస్తున్నారు. అమ్మయ్య, పురుషులకు కూడా సీట్లు దొరికి కూర్చొని రోజులు వచ్చేసాయంటూ ఇక లేచింది పురుషుల ప్రపంచం అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు అన్నమాట. ఇక అంతేకాకుండా కాగా మహాలక్ష్మి పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం టీఎస్ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కల్పిస్తూ సంగతి తెలిసిందే. డిసెంబర్ తొమ్మిది నుంచి ఈ పథకం అమల్లోకి రాగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు ఎక్కడి నుంచి ఎక్కడికైనా స్వేచ్ఛగా ప్రయాణించే అవకాశం కల్పించారు. అదే Palle Velugu express, city, ordinary, metro, express బస్సులు దేనికైనా తెలంగాణ గుర్తింపు కార్డు చూపించి జీరో టికెట్ తీసుకొని ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. ఈ పథకం అమల్లోకి వచ్చినప్పటి నుంచి బస్సు ఆర్టీసీలో ఎన్నడూ లేనంత రద్దీ పెరిగింది. గతంలో రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల మంది మహిళా ప్రయాణికులు రాగా ప్రస్తుతం సంఖ్య ముప్పై లక్షల పైగా ఉన్న ఆర్టీసీ అధికారులు వెల్లడించడం గణాంకాలు చెప్తున్నాయన్నమాట. ఇక దీంతో పురుషులు తమకు కేటాయించిన సీట్ల నుంచి లేవాలని ఇక మహిళలకు చెప్పలేక ఎంత దూరమైనా ప్రయాణం చేయవలసిందని, ఇది పురుషుల సీటు అని ఒకవేళ అడిగినా గొడవలకు దారితీస్తుందని చెప్పడం జరిగిందనమాట.